Welcome to Key Talks.
ఎంతో మంది వచ్చారు రాజకీయాల్లోకి, ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు, అడ్రస్ లేకుండా పోయారు.
చూశారుగా, ఈ కామెంట్లకి చాలా మంది ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే ఏపీలో సంకీర్ణ ప్రభుత్వం నడుస్తోంది, కూటమి నడుస్తోంది. ఇలాంటి సమయంలో ఈ కామెంట్ మామూలుగా ఎవరో ఊహించుండరు. కొందరైతే అలాంటిదేమీ లేదు, ఆయన ఉద్దేశం వేరు అని కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఇంతకీ పబ్లిక్ రియాక్షన్ ఏంటి? ఈ కామెంట్ల మీద పబ్లిక్ ఏమనుకుంటున్నారు? డీటెయిల్ గా చూద్దాం. This is Key Talks for you. చాలా మంది రాజకీయాల్లోకి వచ్చారు కానీ నిలవలేకపోయారు అని ఎవరిని అన్నారు అని అడిగితే సమాధానం ఏంటనేది అందరికీ తెలుసు. ఎందుకు అంటే తెలుగునాట రాజకీయాల్లోకి వచ్చింది ఇద్దరే. అదే తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో అయితే చాలా మంది హీరోలు రాజకీయాల్లోకి రావడము, పార్టీలు పెట్టడము, ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళడం జరిగింది. ఎంజీఆర్ మాత్రమే కాదు, ప్రెజెంట్ విజయ్ కొత్తగా పార్టీ పెడితే ఇంతకు ముందు విజయకాంత్ పెట్టారు, ఆ తర్వాత శరత్ కుమార్ కొన్నాళ్ళు రాజకీయం చేశారు. అలాగే లవ్ అండ్ రొమాంటిక్ సినిమాలకి కేర్ ఆఫ్ లాంటి అలనాటి హీరో కార్తీక్ కూడా ఆఖరికి తమిళనాడులో రాజకీయాలు చేశారు. అదే తెలుగునాట మాత్రం రాజకీయాల్లోకి వచ్చి పార్టీలు పెట్టింది ఇద్దరే ప్రముఖులు. ఆ విషయం అందరికీ క్లియర్ కట్గా తెలుసు. అందుకోసమే ఇది ఎవరిని ఉద్దేశించి అన్నారు అనే విషయంలో అందరికీ క్లారిటీ ఉంది. అయితే ఇప్పుడు సందర్భం ఏంటి, అసలు రాజకీయ పరిస్థితి ఏంటి, వీటితో సంబంధం లేకుండా ఇలాంటి కామెంట్ చేయడం ఎంతవరకు సమంజసం అనే చర్చ అన్ని వర్గాల్లోనూ జరుగుతుంది. ప్రజల్లో అయితే ఇంకా బాగా జరుగుతుంది. కావాలంటే మీరు చూడండి, స్క్రీన్ మీద కామెంట్లు చూస్తున్నారు. హిందూపురం కాన్స్టిట్యున్సీ గురించి కొందరు మాట్లాడితే ఫలానా వ్యక్తిని అనే అంతటి వారా మీరని మరికొందరు రియాక్ట్ అయ్యారు. అలాగే మీ సంబరం మీరు చేసుకోండి, ఎదుటి వాళ్ళని ఎందుకు తక్కువ చేయాలని చూస్తారు, ఇదేం బుద్ధి అని ఇంకొందరు మాట్లాడితే చాలా కొద్ది మంది మాత్రం సమర్థించడానికి ట్రై చేశారు. అది ఆయన ధోరణి, అది ఆయన యథాలాపంగా అలా అనేశారు అని చెప్పడానికి ట్రై చేశారు. ఒకవేళ యథాలాపంగా అన్నా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఒకటి ఉంది. ఏంటి అంటే క్లారిటీ ఆఫ్ థాట్ అంటారు. అంటే మనం ఏం చేయాలనుకుంటున్నామో, ఏం మాట్లాడాలనుకుంటున్నామో మనకి క్లారిటీ ఉండటము, అదే క్లారిటీ ఆఫ్ థాట్ కమ్యూనికేషన్లో కూడా ఉండటం. అంటే మనం చెప్పాలనుకున్నదే ఎదుటి వాళ్ళకి అర్థం కావాలి. అలా కాకుండా మన ఉత్సాహం ఎదుటి వాళ్ళకి మరో రకంగా అర్థమైతే గనక మన మమకారం ఎదుటి వాళ్ళకి మండేకారంగా మంటెక్కించడం ఖాయం. పైగా రాజకీయాలు మరీ డెలికేట్ గా ఉన్న సమయంలో సామాజిక నేపథ్యాలు ఇటు సినిమాలోనూ అటు రాజకీయాల్లోనూ గత ముప్పై నలభై సంవత్సరాలుగా చూస్తున్న సమయంలో ఇలాంటి కామెంట్ ఈ సందర్భంలో చేయడం అనేది కీలకంగా కనిపిస్తోంది. మామూలుగా ప్రతి విషయాన్ని గుర్తు పెట్టుకుంటారు, సమయం వచ్చినప్పుడు స్పందించి తీరతారు అనుకునే పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని నోట్ చేసుకున్నారా లేదా అనేది తెలియదు, కానీ జనంలో మాత్రం ఆల్రెడీ ఈ క్లారిటీ ఉన్నది అనే విషయం ఈ కామెంట్స్ని బట్టి అర్థమవుతోంది. This is Key Talks for you.